మాటలు మాటలను మటుకు కోటలు దాటిచ్చిండ్రు, చేతల దగ్గరకు వస్తే శూన్యం. మన ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ ఇందిరమ్మ రాజ్యంలో, ఇందిరమ్మ రాజ్యం అంటే ఏం గుర్తొస్తాయి? ఇందిరమ్మ ఇల్లు గుర్తొస్తాయి. ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి, పేదలకి ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఎందుకంటే ఇప్పుడు వచ్చింది మూడు వేల ఐదు వందల ఇల్లు. ఇది ఇక్కడితో ఆగిపోదు, ఇదొక నిరంతర ప్రక్రియ. ఇంకా ఏడు వేల ఇల్లు వచ్చేది ఉంది. అన్ని కూడా వస్తాయి విడతల వారీగా. ఇప్పుడు కొంతమందికి వస్తుంది, మళ్ళా వేరే వాళ్ళకి వస్తుంది. అందరికి ఒకటేసారి ఇయ్యలేం కదా ఏదైనా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వస్తుంది. ఇంకా ఏడు వేల ఇల్లు వచ్చేది ఉన్నాయి. మళ్ళా ఇప్పుడే కాకుండా మళ్ళా పది పదిహేను రోజులలో కూడా మళ్ళా కొన్ని ప్రొసీడింగ్స్ ఇచ్చేది ఉంది. మనం ప్రతి ఒక్కటి ఎవరే పార్టీ అని కాదు, మీరు అర్హులా కాదా, మీరు పేదోలా కాదా, మీకు అవసరం ఉందా లేదా అని చూసి ఇస్తున్నాం. ఏదో చేసినామా, ఇచ్చేసిన ఇల్లు వచ్చేసిన ఈ ఊరికి పాడేసినామా అని కాదు. నిజమైన పేదోళ్ళకు వచ్చినప్పుడు తీసుకున్న మీకు అవసరం తీరినట్టుంటది. అది మా చేతుల మీదంగా పోయినందుకు మాకు ఆ తృప్తి చాలు ప్రభుత్వానికి. మాకు అంటే పేదోళ్ళకి ఉపయోగపడేటట్టుగా ఎటు కూడా వేరే పోకుండా. ఇప్పుడు కడుపు నిండుంది అనుకోండి, కడుపు నిండుంటే బిర్యానీ పెట్టిన లోపల పోతుందా? పోదు కదా. కడుపు బాగా మాడినప్పుడే కదా పచ్చడి పెట్టిన తింటాం, దన్న దన్న తింటాం పచ్చడి పెట్టిన. దేనికి? కడుపు మాడి మాడినోనికే ఆకలి విలువ తెలుస్తుంది. ఇక్కడున్న ప్రతి ఒక్కరు మీరు అంటే లబ్ధిదారులు, అర్హులైన వాళ్ళు, ఇంటి అవసరం మీకు ఎంతో ఉంది అని మిమ్మల్ని ఎంపిక చేసిండ్రు. ప్రతిదీ క్షుణ్ణంగా పరీక్షించి ఇది ఇచ్చిండ్రు. ఇంకా కూడా అన్ని ఊర్లల్లా మొత్తం నియోజకవర్గంలో మళ్ళా ఇల్లు వస్తాయి. ఇప్పుడు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే వాటిలో ఇంకా రెండు సార్లు వచ్చే వాటిలో మొత్తం కూడా అందరూ కవర్ అవుతారు.